చూపిస్తాం పదరాష్ట్ర వాళ్ళకి ఏం తెలుసుందనే రకంగా మాట్లాడేది వైవి సుబ్బారెడ్డి గారు అసలు చూడడం దేహ స్వామి జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకి నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అంటాం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అని అంటారు వాళ్ళకేమో అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేము అందరం కూడా

లేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అంటం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అనే అందాం నాకు ఏం అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికి చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు నడుస్తున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన పోలవరం ఎక్కడ చేసిన డెవలప్మెంట్ లో అందరూ కళ్ళల్లో వచ్చి చూపించండి లేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ మీరు చూపిస్తాం పదార్సు వాళ్ళకి ఏం తెలుస్తుంది మాట్లాడదు వై వి సుబ్బారెడ్డి గారు అసలు చూడటం ఉద్దేశం జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకి నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు గడుపుతున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన డెవలప్మెంట్ లో అందరూ కళ్ళల్లో వచ్చి నేర్చుకోము చూపించండి డేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ